Bhuvana T V.
తెనాలిలోని చెంచుపేటలో గల శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో నూట ఎనిమిది గంగాళాలతో గోదా అమ్మవారికి నివేదించిన ప్రసాదం భక్తులకు అందజేశారు. భక్తులు అత్యంత భక్తి ప్రపత్తులతో అమ్మవారి ఆశీర్వచనం తీసుకున్నారు. పద్నాలుగో తేదీ ఉదయం పది గంటలకు అమ్మవారికి సారెను సమర్పించడం జరుగుతుందని దేవస్థానం నిర్వాహకులు తెలిపారు. అలాగే భోగి పండుగ సందర్భంగా పది సంవత్సరాలలోపు బాలబాలికలకు భోగి పండ్లు సమర్పించడం, సాయంత్రం ఏడు గంటలకు దేవాలయ అర్చకులు సాయంత్రం ఏడు గంటలకు దేవాలయ అర్చకులు వేద పండితులతో అంగరంగ వైభవంగా జరుగు గోదా రంగనాథ కళ్యాణం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని దేవస్థాన నిర్వహణ కమిటీ తుమ్మల సత్యనారాయణ, దేవభక్తులు ఉమామహేశ్వరరావు, కిక్కూరి చిన్నకృష్ణారెడ్డి, గడ్డిపాటి పుష్పకుమారులు విజ్ఞప్తి చేశారు.
సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయం నందు ఈరోజు అమ్మవారికి నూట ఎనిమిది గంగాళాలతో ప్రసాద నివేదన జరుగుతుంది. ఈరోజు కార్యక్రమానికి నూట ఎనిమిది మంది భక్తులు పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనారు. శ్రీ గోదారంగనాథ కళ్యాణము పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సాయంత్రం ఏడు గంటలకు జరుగుతుంది. దానికి కూడా భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులై సంక్రాంతి మాసాన్ని భక్తులు విరివిగా పాల్గొని దిగ్విజయం చేసినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు ఆలయ కమిటీ తరఫున. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ గోదా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో పద్నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రతిరోజు నిత్యము అమ్మవారికి గోదా పద్మావతి అమ్మవారి పాసురాలు కార్యక్రమం జరిగినది. ఉదయం ప్రతి ఒక్కసారి ప్రతి ఉదయం భక్తులందరూ విచ్చేసి ప్రతిరోజు పాసురం ఈ నెల రోజులు స్వామి అమ్మవారి పాసురాలు కార్యక్రమం జరిగింది. రేపు పద్నాలుగో తారీఖు అమ్మవారికి చివరి రోజు కాబట్టి సార పెట్టుకొని సాయంత్రం పూట అమ్మవారికి కళ్యాణం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విరివిగా పాల్గొని పద్నాలుగో తారీఖు ఒకటి పద్నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఆరు తేదీన సాయంత్రం పూట కళ్యాణానికి వీక్షించి, ఉదయం పూట అయితే భోగిపళ్ళు, పిల్లలకి భోగిపళ్ళు ఆ కార్యక్రమం ఉంది. ఆ కార్యక్రమం కూడా పూర్తి చేసుకొని సాయంత్రం కళ్యాణం అందరూ కూడా వచ్చి జాగ్రత్త ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమం పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.